భారత్ సరిహద్దుల్లో మరోసారి యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. పాకిస్తాన్ ఆఫ్ఘన్ సరిహద్దు ప్రాంతం రణరంగంగా మారింది. దీంతో ఈసారి ఆ రెండు దేశాల మధ్య యుద్ధం తప్పదా అన్న చర్చ మొదలైంది. కాబూల్ వైమానిక దాడులకు పాక్ ప్రతీకార దాడులకు దిగుతోంది. ఈ క్రమంలో 200 మంది తాలిబాన్ ఫైటర్లను హతమార్చామని పాక్ ప్రకటించింది. ప్రతిగా 58 మంది పాక్ సైనికులను చంపేశామని ఆఫ్ఘన్ ప్రభుత్వం ఇప్పటికే వెల్లడించింది. పైగా పాకిస్తాన్ ప్రభుత్వం సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించిందని తాలిబాన్ విమర్శిస్తుంది. ఇకనైనా పాక్ దాడులు ఆపకపోతే ధీటుగా బదులిస్తామన్న ఆఫ్ఘన్ సర్కార్ ఘాటుగా హెచ్చరించింది. ఈ నేపథ్యంలో శాంతి స్థాపనే ప్రధాన ఎజెండాగా అడుగులు వేస్తున్న డొనాల్డ్ ట్రంప్ త్వరలో పాక్ ఆఫ్ఘన్ సంగతి చూస్తానని ప్రకటించారు.
భారత్ పొరుగున ఉన్న పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు మరోసారి రణరంగంగా మారింది. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో జరిగిన వైమానిక దాడులకు ప్రతీకారంగా తమ దళాలు పాకిస్తాన్ సైనికులపై సాయుధ ఎదురుదాడికి దిగాయని ఆఫ్ఘాన్ పాలకవర్గమైన తాలిబాన్ సంచలన ప్రకటన చేసింది. డ్యూరాండ్ రేఖ వెంబడి కునార్ నుంచి హెల్మండ్ వరకు వివిధ సరిహద్దు ప్రాంతాలలో తీవ్ర ఘర్షణలు కొనసాగుతున్నాయని స్పష్టం చేసింది. దీనికి పాకిస్తాన్ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడమే కారణమని తాలిబాన్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. పాకిస్తాన్ తన భూభాగంపై వైమానిక దాడులు చేసిందని ఆరోపిస్తూ శనివారం తాలిబాన్ దళాలు సరిహద్దు వెంబడి పాకిస్తాన్ సైనికులపై సాయుధ దాడులకు దిగాయి. ఈ విషయాన్ని పలు ప్రావిన్స్ల నుంచి వచ్చిన సీనియర్ అధికారులు ధృవీకరించారు. పాకిస్తాన్ బలగాలు చేసిన వైమానిక దాడులకు ప్రతీకారంగా తూర్పున ఉన్న తాలిబాన్ సరిహద్దు దళాలు వివిధ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న పాకిస్తాన్ బలగాల పోస్టులపై తీవ్ర ఘర్షణలకు దిగాయని ఆఫ్ఘన్ మిలిటరీ ఒక ప్రకటన విడుదల చేసింది. గురువారం కాబూల్లో 2 పేలుళ్లు, ఆఫ్ఘన్ ఆగ్నేయ దిశలో మరొక బాంబు దాడి జరిగినట్లు వార్తలొచ్చాయి. ఆ మరుసటి రోజు తాలిబాన్ రక్షణ మంత్రిత్వ శాఖ ఈ దాడులకు పాకిస్తాన్ను బాధ్యుల్ని చేస్తూ తమ పొరుగుదేశం దేశ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించిందంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఈ దాడులు అర్ధరాత్రి సమయానికి ముగిశాయని తాలిబాన్ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఎనాయత్ ఖోవరాజం తెలిపారు. పాకిస్తాన్ మరోసారి ఇలాంటి దాడులకు పాల్పడితే తమ సాయుధ దళాలు ధీటుగా బదులిస్తాయని తేల్చి చెప్పారు. తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ సంస్థ స్థావరమే లక్ష్యంగా పాకిస్తాన్ జరిపిన దాడులు చివరికి తాలిబాన్ పాక్ మధ్య పోరును మరింత ఉధృతం చేశాయని చెప్పొచ్చు. పాక్ ఆఫ్ఘాన్ సరిహద్దు ప్రాంతంలో ఆదివారం సైతం ఇరు దేశాల పరస్పర భీకర దాడులు కొనసాగాయి. శత్రుదేశానికి భారీ నష్టం వాటిల్లజేశాయని అటు ఆఫ్ఘాన్ ఇటు పాకిస్తాన్ పరస్పరం భుజాలు చరుచుకున్నాయి. 200కు పైగా తాలిబాన్ ఫైటర్లను అంతమొందించామని పాకిస్తాన్ ఆర్మీ ఆదివారం ప్రకటించింది. దీనికి బదులుగా తాము కూడా 58 మంది పాక్ సైనికులను చంపివేశామని ఆఫ్ఘన్ ప్రభుత్వం వెల్లడించింది. పాక్కు చెందిన 25 ఆర్మీ పోస్టులను సైతం ధ్వంసం చేశామని ఆఫ్ఘన్ సర్కార్ చెప్పుకుంది. తమ దాడుల ధాటికి 30 మంది పాక్ సైనికులు రక్తమోడారని ప్రకటించింది. ఆఫ్ఘన్ ప్రభుత్వానికి కంట్లో నలసలా తయారైన ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఆశ్రయం కల్పిస్తోందని మండిపడ్డారు తాలిబాన్ ప్రభుత్వ అధికార ప్రతినిధి జబీహుల్లాహ్ ముజాహిద్. పాక్లో తలదాచుకున్న ఐఎస్ఐఎస్ ముఖ్యులను వెంటనే అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు. Is group ఒక్క ఆఫ్ఘన్కే కాదు, యావత్ ప్రపంచానికే పేను ముప్పని ముజాహిద్ హెచ్చరించారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ పరిధిలోని బరాంచాల్లో సరిహద్దు వెంబడి ఉన్న అంగూర్ అడ్డా, బజౌర్, కుర్రం, డిర్ చిత్రాల్లోని పాక్ ఆర్మీ పోస్టులపై ఆఫ్ఘన్ బలగాలు దాడులు చేశాయన్నారు. డ్యూరాండ్ రేఖ వెంబడి పాక్ పోస్టులపై తెగబడి పలువురు పాక్ సైనికులను చంపేశామని ముజాహిద్ వివరించారు. తెహ్రీక్ ఈ తాలిబాన్ మిలిటెంట్లకు ఆశ్రయం ఇవ్వటాన్ని కాబూల్ మానుకోవాలని పాకిస్తాన్ డిమాండ్ చేస్తోంది. ఆఫ్ఘన్ తాలిబాన్ భావజాలాన్ని కలిగి ఉన్న ఆఫ్ఘన్ యుద్ధ శిక్షణ పొందిన టీటీపీ మిలిటెంట్లు 2021 నుంచి తమ వందలాది మంది సైనికులను చంపిందని ఇస్లామాబాద్ ఆరోపిస్తోంది. పాక్ ఆఫ్ఘన్ సరిహద్దుల వెంట 4 పాయింట్లలో మొదట చిన్న ఆయుధాలతో, ఆ తర్వాత భారీ ఫిరంగులతో కాల్పులు జరిపినట్లు పాక్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్కి చెందిన అధికారి ఒకరు ధృవీకరించారు. పేలుడు పదార్థాలను కలిగి ఉన్న 3 ఆఫ్ఘన్ క్వాడ్ కాప్టర్లను కూల్చివేసినట్లు తెలిపారు. ఇరువైపుల నుంచి పోరాటం తీవ్రంగా సాగుతున్నట్లు చెప్పుకొచ్చారు. గత కొన్ని రోజులుగా పాకిస్తాన్ పర్వత ప్రాంతాల్లోని పాక్ భద్రతా దళాలపై టీటీపీ మిలిటెంట్లు దాడులు తీవ్రతరం చేశారు. తమ భూభాగాన్ని ఉపయోగించుకుని పాక్పై దాడులు చేస్తున్నారని, ఆ మిలిటెంట్లను నియంత్రించడంలో ఆఫ్ఘన్ విఫలమవుతోందని ఇస్లామాబాద్ ఆరోపిస్తోంది. పాక్ ఆరోపణలను అదే స్థాయిలో ఆఫ్ఘన్ అధికారులు ఖండించారు. ఉగ్రవాదంపై పాక్ తీరును తాలిబాన్ ప్రభుత్వ అధికార ప్రతినిధి జబీహుల్లాహ్ ముజాహిద్ ఎండగట్టారు. పాకిస్తాన్ తన నేలపై ఐసిస్ ఉనికిని చూసి చూడనట్లు ప్రవర్తిస్తోందని మండిపడ్డారు. ఆఫ్ఘన్కు తన గగనతల భూ సరిహద్దులను రక్షించుకునే హక్కు ఉందన్నారు. ఏ దాడిని మౌనంగా వదిలిపెట్టబోమన్నారు. పాకిస్తాన్ తమ భూభాగంలో దాక్కున్న ఐసిస్ కీలక సభ్యులను బయటికి పంపాలని, లేదంటే బేషరతుగా ఇస్లామిక్ ఎమిరేట్ అధికారుల చేతికి అప్పగించాలని ముజాహిద్ డిమాండ్ చేశారు. ఐసిస్ ప్రపంచంలోని అనేక దేశాలకు, ముఖ్యంగా ఆఫ్ఘన్కు తీవ్రమైన ముప్పుగా ఉందని చెప్పారు. ఇస్లామిక్ ఎమిరేట్ తమ భూభాగంలో కల్లోలం సృష్టిస్తున్న వారిని తొలగించిందని చెప్పుకొచ్చారు. అయితే ఆ గుంపులు పఖ్తూన్ఖ్వాలో కొత్త కేంద్రాలు ఏర్పాటు చేశాయన్నారు. కరాచీ, ఇస్లామాబాద్ విమానాశ్రయాల ద్వారా కొత్తగా చేరిన సభ్యులను ఈ శిక్షణ కేంద్రాలకు తీసుకువెళ్తున్నారని మండిపడ్డారు. ఆఫ్ఘన్పై జరిగే దాడులు కూడా ఈ కేంద్రాల నుంచే ప్రణాళికాబద్ధంగా జరుగుతున్నాయని తెలిపారు. దీని గురించి సాక్ష్యాలు కూడా తమ దగ్గర ఉన్నాయన్నారు. ఈ ఘర్షణల్లో ఇస్లామిక్ ఎమిరేట్ బలగాల చేతికి పాకిస్తాన్కు చెందిన ఆయుధ నిల్వలు భారీగా దొరికాయని వెల్లడించారు. ఆఫ్ఘన్ భూభాగంపై దాడి చేసిన తమ గగనతలాన్ని ఉల్లంఘించిన కఠినమైన ప్రతిదాడుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందని ముజాహిద్ వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు ఆఫ్ఘన్పై చేసిన దాడులకు పాక్ ప్రభుత్వం బాధ్యత వహించాలని రక్షణ రంగ నిపుణులు సంజీవ్ శ్రీవాస్తవ తెలిపారు. ఆఫ్ఘన్ లోపలికి వెళ్లి దాడులు చేసి అనేక మంది అమాయకులను పాక్ హతమార్చిందన్నారు. అటు వారం రోజుల పాటు భారత్ పర్యటనలో ఉన్న ఆఫ్ఘన్ విదేశాంగ శాఖ మంత్రి అమీర్ ఖాన్ ముతాఖీ పాకిస్తాన్ దాడిని ఖండించారు. ప్రతీకార చర్యలకు ఆయన ఆదేశించారు. పనిలో పనిగా తాజాగా నోబెల్ శాంతి బహుమతి కోసం పోటీపడి భంగపడిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాక్ ఆఫ్ఘన్ సరిహద్దు ఉద్రిక్తతలపై స్పందించారు. ప్రస్తుతం ఇజ్రాయెల్కు వెళ్తున్నానని, తిరిగి వచ్చాక పాక్ ఆఫ్ఘన్ సరిహద్దుల్లో నెలకొన్న ఉద్రిక్తతలపై దృష్టి సారిస్తానని కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధాలు ఆపడంలో తాను నిపుణుడిని అని మళ్లీ చెప్పుకొచ్చారు ట్రంప్. రెండేళ్లుగా కొనసాగిన గాజా యుద్ధం తాజాగా ముగిసిందని ప్రకటించారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చటంలో తన మధ్యవర్తిత్వమే కీలకమన్నారు. తన హయాంలో ప్రపంచంలో నెలకొన్న అనేక వివాదాలను పరిష్కరించానని గొప్పగా చెప్పుకున్నారు. ఇప్పటివరకు 7 యుద్ధాలను ఆపానన్నారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ఆపేందుకు కూడా తీవ్రంగా కృషి చేశానన్నారు. ఇలా ఈ తాజా యుద్ధంతో కలిసి మొత్తంగా 8 యుద్ధాలు ఆపానని గర్వంగా చెప్పుకున్నారు డొనాల్డ్ ట్రంప్. యుద్ధాలను కేవలం దౌత్య మార్గాల ద్వారానే కాకుండా ఆర్థిక విధానాలతోనూ పరిష్కరించగలనని తాను రుజువు చేసినట్లు చెప్పారు. కేవలం సుంకాల బెదిరింపుల ఆధారంగా కొన్ని యుద్ధాలను పరిష్కరించానని వెల్లడించారు. అందులో భారత్ పాక్ ఒకటని ట్రంప్ చెప్పారు. నోబెల్ శాంతి బహుమతి గురించి ప్రస్తావించగా తాను ఈ ప్రయత్నాలన్నీ అవార్డుల కోసం చేయటం లేదన్నారు. తన దౌత్య ప్రయత్నాల ఏకైక లక్ష్యం అమాయకుల ప్రాణాలను కాపాడటం మాత్రమేనని ట్రంప్ తెలిపారు. ఈ క్రమంలో పాక్ ఆఫ్ఘన్ సరిహద్దు ఉద్రిక్తతలపై ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అంతర్జాతీయ స్థాయిలో వైరల్ అవుతున్నాయి.